Friends, welcome back to my new blog. So ఇవాళ వీడియో వచ్చేసి మీరందరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా, ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నా, ఎన్నో రోజులుగా దగ్గర దగ్గర ఒక 1 మంత్ నుంచి అడుగుతున్న వీడియో అన్నమాట. ఆల్రెడీ మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. అయినా అంతగా వీడియో ఏంది అవన్నీ చెప్పే ముందు ఆల్రెడీ చెప్పేసాను, క్లూ ఇచ్చేసాను కదా. అదంతా చెప్పే ముందు లక్కీ పాపను విష్ చేసిన మీ అందరికీ thank you so much and me blessings ఎప్పుడు ఇలాగే ఉండాలి. సో ఇంతకీ ఆ న్యూస్ ఏందా అని చెప్పేసి ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ 1 మంత్ నుంచి అడుగుతున్న రెగ్యులర్గా కామన్గా వస్తున్న క్వశ్చన్ అన్నమాట. అదేంటంటే మొన్న రీసెంట్గా star Vanitha షోలో పార్టిసిపేట్ చేశాం కదా, మీ షో టెలికాస్ట్ ఎప్పుడవుతుందక్క ఎప్పుడవుతుందక్క ఎప్పుడెప్పుడు చూడాలని నాకంటే అందరూ నా సబ్స్క్రైబర్స్ కానీ అందరూ కానీ చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారన్నమాట. సో మొత్తానికైతే నా లక్కీ పాప బర్త్డే రోజు ఒక గుడ్ న్యూస్ అయితే, సో అది నాకు గుడ్ న్యూస్, నాతో పాటు మీరు కూడా కొంచెంగా గుడ్ న్యూస్ లెక్క ఫీల్ అవ్వండి అంతే. సో అది మొత్తానికైతే star Vanitha ప్రోగ్రామ్ అయితే టీవీలో టెలికాస్ట్ అయిందన్నమాట. అండ్ నేను వచ్చేసి లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. సో చూడండి, చూసిన తర్వాత అయితే ప్లీజ్ నవ్వకండి, ఎందుకంటే నాకే ఏటో అనిపిస్తుంది. సో ఇది మొత్తానికి ఇక్కడ చూడండి, ఇది this is Rajitha, నేనే అన్నమాట. సో వెళ్ళి ఒకసారి అయితే మొత్తం చెక్అవుట్ చేయండి. నా మొత్తానికి నా గేమ్ చూసి అయితే అసలు నిజంగా నవ్వకండి, నాది నాకే చూసుకున్న తర్వాత చీ ఇది నేనా అనిపిస్తుంది. సో అది మామూలుగా ఇలా చేస్తే బాగుంటుంది, కానీ అక్కడ కొంచెం ఫోకస్ కాబట్టి కొంచెం అలా అనిపిస్తుంది. సో ఏదో గుంపులో పోయిందేదో దూకేస్తాం, కానీ ఇలా స్పెషల్గా మాకు అంతగా రాదులేండి, ఏదో చూసి చూడనట్టు వదిలేయండి, నన్ను వేసేసుకోకండి. మొత్తానికైతే వీడియో అయితే లాస్ట్ వరకు చూసి ఒక లైక్ చేయండి.
అండ్ ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్గా అయితే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆ మూమెంట్ అయితే వచ్చేసిందన్నమాట. సో నేను ఇన్ని రోజులు ఇలాంటి వీడియోస్ అన్ని పోస్ట్ చేయడానికి అయితే ఒక రీజన్ ఉందన్నమాట. ఎందుకంటే పాపం వాళ్ళకు కూడా బయట అంతా లీక్ అవుతుంది కదా, సో అందుకనే వాళ్ళ వీడియో రిలీజ్ అయిన తర్వాతనే నెక్స్ట్ అయితే నా వీడియోస్ రిలీజ్ చేస్తున్నాను అన్నమాట. సో అది ఫైనల్గా అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాము. అండ్ ఇంకా వందల మందిలో నాకు కూడా ఒక అవకాశం వచ్చినందుకైతే నాకు కూడా చాలా హ్యాపీ అన్నమాట. నిజానికైతే ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ చాలామంది అడుగుతున్న వీడియో అన్నమాట ఇది వచ్చేసి, అక్క ఎప్పుడు వస్తుంది నీ వీడియో, టీవీలో ఎప్పుడు టెలికాస్ట్ అవుతుందని అడిగిందే అడిగి పాపం వాళ్ళకైతే చిరాకు వచ్చేసింది అన్నమాట. నేను ఇంకా ఎన్ని రోజులు అని పాపం ఇంకా రాలేదు రాలేదంటే ఇంకా వాళ్ళకు కూడా కొంచెం ఎక్కడో ఒక మూలన బోరింగ్ అయితే ఉంటుంది కదా. సో ఇది ఫైనల్గా అయితే ఆల్మోస్ట్ అయితే 1 మంత్ తర్వాత అన్నమాట. ఎగ్జాక్ట్లీ 1 మంత్ అండి, ఆల్మోస్ట్ ఏం కాదు, ఎగ్జాక్ట్లీ 1 మంత్. సో జనవరి 21 22 సమ్ అప్పుడు టెలికాస్ట్ అయిన వీడియో, అప్పుడు రికార్డ్ చేసిన వీడియో అన్నమాట. మొత్తానికైతే ఇంకా 1 మంత్ తర్వాత అయితే టెలికాస్ట్ అయింది టీవీలో. బట్ ఎనీవేస్ మొత్తానికైతే హ్యాపీ. నా వీడియోస్ మీరందరూ చూసి తప్పకుండా మీరు నచ్చుతాయని అనుకుంటున్నాను. అంత అంటే ఈ వీడియో చూసిన తర్వాత నేను విన్నింగా కాదనేది మీకే తెలిసిపోతుంది. మొత్తానికైతే విన్నర్ అయినా రన్నర్ అయినా ఏదైనా కానీ టేక్ it easy అన్నమాట. సో మనకు అవకాశం వచ్చింది, అదే విన్నింగ్ మనము. సో అది ఇక్కడ వచ్చేసి ఇంకా గేమ్ షోలో ఫస్ట్ అవన్నీ కూడా ఇంకా గేమ్స్ అన్నీ కొంచెం అవన్నీ జరుగుతున్నాయి ఇక్కడ కార్యక్రమాలు. సో అది నా దగ్గర ఇన్ని రోజులు వీడియోలు ఉండే, బట్ నేను బయటికి ఎందుకు రిలీజ్ చేయాలని చెప్పేసి చెయ్యలేదు. పాపం వాళ్ళకు కూడా ఎందుకు అంత మ్యాటర్ లీక్ చేయడం అని చెప్పేసి ఇంకా నేను కూడా ఏం పెద్దగా దీని గురించి పట్టించుకోలేదన్నమాట. సరే పర్లే ఎవరి వాళ్ళకు ఉంటాయి కదా అలాగని చెప్పేసి ఇంకా నేను కూడా పెద్దగా దీని గురించి పట్టించుకోలేదు. అండ్ ఫైనల్గా అయితే టీవీలో టెలికాస్ట్ అయిన తర్వాత ఇంకా నేను కూడా నా వీడియోస్ టెలికాస్ట్ చేస్తున్నాను నా యూట్యూబ్ ఛానల్లో అన్నమాట మొత్తానికి. బట్ అక్కడ ఏంటంటే వాళ్ళు పెట్టిన మ్యూజిక్ ఒకటి, ఇప్పుడు షోలో పెడుతున్న బయట టెలికాస్ట్ అయినప్పుడు పెట్టిన మ్యూజిక్ ఒకటి అన్నమాట. మేము చేసే డ్యాన్స్కి ఆ మ్యూజిక్కి అసలు ఏ పొంతన లేదు. వాళ్ళకు కాపీరైట్స్ అలాంటివి పడకుండా వాళ్ళ సాంగ్స్ వాళ్ళకు కొంచెం వితౌట్ కాపీరైట్ క్లెయిమ్ సాంగ్స్ ఉంటాయి కదా, వాటితోనే ఈ షో అంతా రన్ చేస్తారన్నమాట. చెప్పాను కదా ఇంకా ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి, దానికి తగ్గట్టు నడుచుకుంటూ పోవాలన్నమాట. నాకు డ్యాన్స్ అయితే నిజంగా అస్సలకి రాదండి. నా డ్యాన్స్ నేను చూసుకున్న తర్వాత నాది నాకే కొంచెం షేమ్గా అనిపిస్తుంది.
రజిత మీరు ఆడాలంటే మీరు మాకు 10 కాయిన్స్ ఇచ్చి దీన్ని ఆడాలి.
సో మొత్తానికైతే నా డ్యాన్స్ చూసి నవ్వుకోండి.
నెక్స్ట్ మీరు ఇద్దరు ట్రై చేయాలంటే 20 20. ఏం పర్లేదు, మొత్తం అన్ని నిదానంగా. శృతి రూల్స్ తెలుసుగా, జస్ట్ ఆ కణంలో చేపెట్టడం, వాటిని బయటికి తీయడం అంతే. టైం లిమిట్ ఉంటుంది. చిన్నది బయట, రెండు బయటకు తీసేస్తే మీకు 80 కాయిన్స్ వస్తాయి. ఓకే, చలో ట్రై ఫస్ట్, ట్రై అంతే.
ఓకే.
30 కాయిన్స్
మేడం ఇదే రియల్ అయితే బాగుండు
కదా. అసలే మన గోల్డ్ బిజినెస్ అయ్యే కదా,
అదే, అందుకే ఇది ఒకటి తీసుకెళ్ళిపోతా బయటికి.
ఇది ఒకటి తీసుకెళ్తే అయిపోయి మొత్తం ఒక 2-3 ఏళ్ళకి సరిపడా ఆర్నమెంట్స్ అన్ని తెచ్చేయచ్చు.
అవును మేడం.
ఎస్, వచ్చేసింది.
80 కాయిన్స్. ఓకే, 80 కాయిన్స్ వచ్చేసాయి.
వచ్చేసా. Thank you.
తీసేరుగా రెండు బయటికి.
Okay, thank you, thank you madam.
80 కాయిన్లు. Super. 560.
And నిజమండి, ఇలాంటి ఒక గేమ్ షో పార్టిసిపేట్ చేయడం నిజంగా నేనైతే ఫస్ట్ టైం అన్నమాట. ఇది వచ్చేసి నాకైతే ఇంకా కొత్త అనుభూతి ఇదైతే. సో ఎప్పుడు ఇలాంటివి అయితే ఎక్స్పీరియన్స్ చేయలేదు, ఫస్ట్ టైం అన్నమాట. బట్ చాలా హ్యాపీగా అనిపించింది. సో డబ్బులు వచ్చినాయా పోయినాయా ఇదంతా పక్కన పెడితే మనకు అవకాశం వచ్చింది కాబట్టి దాన్ని యూటిలైజ్ చేసుకోవాలన్నమాట. సో ఇలాంటి వాటిలో మనం పార్టిసిపేట్ చేసేది చాలా తక్కువ. అండ్ అలాంటి వాటిలో మనకు అవకాశం వచ్చినప్పుడు మనం వదిలిపెడతామా చెప్పండి. ఇంకా ఏదో రకంగా అయితే ఇంకా అలా దూసుకెళ్ళాలి మనకు సాధ్యమైనంత వరకు. సో సమస్యలు అందరికీ ఉంటాయి, ఎప్పుడూ ఉంటాయి. ఇంకా ఇంకా నా సమస్య కంటే మీ సమస్య ఏం చాలా పెద్దదేం కావు, చాలా తక్కువ అన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కరి సమస్య ఉంటుంది. ఆ సమస్య ఎవరిది వాళ్ళకు పెద్దగానే అనిపిస్తుంది. నా సమస్య వచ్చేసి నాకు పెద్దగా అనిపిస్తుంది. నాకు మించిన సమస్యలు కూడా ఉంటాయి. అలాగని ఇంకా ఎవరి సమస్యలు వాళ్ళకు పెద్దగానే ఉంటాయండి. సో అవి వాటన్నిటి నుంచి కొంచెం మనకు కూడా మనం మన టైం స్పెండ్ చేసుకొని కాసేపు అయినా ఉండే 1 డే 2 డే అయినా కొంచెం మైండ్ అయితే రిలీఫ్ చేసుకోవాలి అదన్నమాట. నేనైతే ఇంకా బాధ లేదని కాదండి, బాధ ఎప్పుడూ ఉంటుంది.
సో అప్పుడప్పుడు ఇంకా బాధ నుంచి కొంచెం బయటపడడానికి మైండ్ని మనం స్ట్రాంగ్ చేసుకోవాలన్నమాట మొత్తానికైతే. సో ఇది చూసారు కదా, విన్నింగ్ వచ్చేసి నా పక్కనున్న అమ్మాయి, ఆమె అయింది. యాక్చువల్గా అయితే గేమ్ అంతా మీరు గేమ్ చూసిన తర్వాత విన్నింగ్ ఎవరికి రావాల్సిందో మీరే గెస్ చేయండి. సో నిజంగా ఇక్కడ విన్నర్ ఎవరో షో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. షో మొత్తం చూసిన తర్వాత విన్నర్ ఎవరో గెస్ చేసి కింద కామెంట్ చేయండి నాకైతే.
ఇకపోతే గేమ్ షో అంతా చూసిన తర్వాత అందులో నిజమైన విన్నర్ ఎవరో మీకు తెలిసిపోయే ఉంటుంది. నిజమైన విన్నర్ ఎవరో మీరే కామెంట్ చేయండి. నేను గేమ్ ఎలా ఆడానో మీకు ఎలా అనిపించింది, ఓకేనా? నేను ఇలాంటి కొంచెం బయట ప్రపంచంతో పాటు నేను నెగ్గుకొని వస్తానా? సో వాళ్ళతో పాటు వాళ్ళతో పోటీ పడే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రపంచంలో పోటీ ప్రపంచం అన్నమాట. ఒకరితో ఒకరు మనం కంపేర్ చేసుకోగలగాలి, ఎందుకంటే మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు అంటే నాలుగు గోడల మధ్యలో ఏదో ఒకటి లొడలొడ వాగేస్తూ ఉంటాం, కానీ నలుగుట్లో పోయినప్పుడు బయట మనము నలుగుట్లు తిరిగినప్పుడు మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలి, అది అసలు. సో అది నేను ఓకేనా, అంతమందిలో నేను పర్లేదా, నెట్టుకొస్తానా అని చెప్పేసి కామెంట్ చేయండి. మొత్తానికి ఫైనల్గా నా గేమ్ ఎలా అనిపించింది, నేను ఓకే పర్లేదా బాగానే ఉందా అని చెప్పేసి కూడా కామెంట్ చేయండి. మీకు నచ్చిందా అని చెప్పేసి మీ కామెంట్స్ అన్నీ, మీకు ఏమేమి డౌట్స్ ఉన్నాయో అన్ని కామెంట్స్లో అడగండి. సో అది మొత్తానికి ఫైనల్గా నా గేమ్ ఎలా అనిపించింది అని చెప్పేసి కూడా కామెంట్ చేయండి. అసలు నిజమైన విన్నర్ ఎవరో కూడా కామెంట్ చేయండి. అది మొత్తానికైతే నా వంతుకు నేనైతే బెస్ట్ ఇచ్చానండి. నేను పర్లేదు, నేనైతే బాగానే ఆడాను. ఫస్ట్ అయితే కొంచెం టెన్షన్ అనిపించింది, కానీ తర్వాత తర్వాత టెన్షన్ అంతా రిలీఫ్ అయిపోయింది. ఇది ఫైనల్గా ఎప్పటి నుంచో ఎదురు చేస్తున్న వనిత మెగా గేమ్ షో టీవీలో వచ్చింది. వచ్చిన తర్వాత వాచ్ చేసిన తర్వాత కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. Thank you very much for watching.